Storypie స్వాగతం. నేను మీకు కాల ప్రయాణం చేసే టీ పార్టీ అనే ఒక అద్భుతమైన కథ చెబుతాను. ఒకానొక సమయంలో, ఒక విశాలమైన గదిలో ఒక పెద్ద టీ కప్పు ఆకారంలో ఉన్న టైమ్ మెషిన్ ఉంది. ఆ మెషిన్ లోపల డీప్ స్కై బ్లూ రంగులో ఉండే బెరోన్ అనే ఒక అందమైన, మృదువైన ఎలుగుబంటి ఉంది. అతని కిరీటం మెరుస్తూ ఉంది మరియు అతని రోమములు గాలిని బట్టి పొంగిపోతున్నాయి. అతనితో పాటు నీలి ఊదా రంగులో ఉండే మెరిసే రెయిన్బో డ్రాగన్ ఫ్రిజిల్ మరియు లైమ్ రంగులో ఉండే వింతైన మూడు కళ్ల స్పేస్ ఏలియన్ నుని ఉన్నారు. వారి స్నేహితులు మరియు టీ పార్టీకి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. "ఓహ్, ఈ రోజు టీ పార్టీ ఎంత అద్భుతంగా ఉంటుందో!" అని బెరోన్ తన ముఖంపై చిరునవ్వుతో అన్నాడు. "సరే, మనమంతా సమయానికి వెళ్దాం!" అని ఫ్రిజిల్ తన రెక్కలతో గాలిని వీస్తూ చెప్పింది. నూనీ తన మెరిసే బుడగలతో సంతోషంగా నవ్వుతూ, "నేను కూడా వెళ్లాలనుకుంటున్నాను. మనం ఎక్కడికి వెళ్తున్నాం?" అని అడిగాడు. ఆ సమయంలో జియాన్ అనే ఒక చిన్న అబ్బాయి, పురాతన యోధులను అమితంగా ఇష్టపడేవాడు, ఆ గదిలోకి పరిగెత్తుకుంటూ వచ్చాడు. అతని చేతిలో ఒక పుస్తకం ఉంది. అందులో పురాతన యోధులకు సంబంధించిన చిత్రాలు ఉన్నాయి. "బెరోన్, ఫ్రిజిల్, నూనీ, మీరు టైం మెషిన్లో ఏం చేస్తున్నారు?" అని జియాన్ ఆశ్చర్యంగా అడిగాడు. "నేను కూడా మీతో రావచ్చా?" బెరోన్ జియాన్ వైపు తిరిగి, "ఖచ్చితంగా రావచ్చు. మనం అందరం ఒక అద్భుతమైన టీ పార్టీకి వెళ్తున్నాం" అని అన్నాడు. టైమ్ మెషిన్ బయలుదేరడానికి సిద్ధంగా ఉంది. జియాన్ సీటులో కూర్చున్నాడు. అతని కళ్ళు ఆశ్చర్యంతో మెరుస్తున్నాయి. బెరోన్ తన తేనె డిప్పర్లాంటి రాజదండంతో ఒక బటన్ నొక్కాడు మరియు టైమ్ మెషిన్ ఒక్కసారిగా పనిచేయడం ప్రారంభించింది. లైట్లు మెరిశాయి, ధ్వనులు వినిపించాయి మరియు గది అంతా మెరిసే రంగులతో నిండిపోయింది. టైమ్ మెషిన్ తిరగడం ప్రారంభించింది మరియు వారు వివిధ యుగాల గుండా ప్రయాణించారు. మొదట వారు పురాతన ఈజిప్ట్లోకి వెళ్లారు. అక్కడ పెద్ద పిరమిడ్లు, ఎత్తైన స్తంభాలు మరియు రహస్యమైన చిత్రాలతో నిండిన గోడలు ఉన్నాయి. జియాన్ తన పుస్తకాన్ని తీసి వాటి గురించి చదవడానికి ప్రయత్నించాడు, కాని టైమ్ మెషిన్ లోపల ఉన్న గందరగోళం కారణంగా అది వీలు కాలేదు. తరువాత వారు మధ్యయుగపు కోటలకు వెళ్లారు. అక్కడ యోధులు కత్తులతో పోరాడుతున్నారు మరియు రాజులు సింహాసనాలపై కూర్చుని ఉన్నారు. జియాన్ తన అభిమాన యోధులను చూసి ఆశ్చర్యపోయాడు. చివరగా వారు భవిష్యత్తుకు చేరుకున్నారు. అక్కడ ఎగిరే కార్లు, రోబోలు మరియు చాలా ఎత్తైన భవనాలు ఉన్నాయి. నూనీ తన బుడగల్లో సంతోషంగా గంతులు వేస్తూ, "వావ్, ఇది చాలా బాగుంది" అని అన్నాడు. అకస్మాత్తుగా టైమ్ మెషిన్లో ఒక లోపం ఏర్పడింది.
అది పనిచేయడం ఆగిపోయింది మరియు లైట్లు ఆరిపోయాయి. అందరూ భయపడిపోయారు. ఏమైంది అని జియాన్ ఆందోళనగా అడిగాడు. బెరోన్ తన రోమాలను చూసుకుని, నాకు తెలీదు, కాని ఏదో తప్పు జరిగింది అని అన్నాడు. ఫ్రిజిల్ తన రంగురంగుల రెక్కలతో కంగారుగా తిరుగుతూ, మనం ఇప్పుడు ఏమి చేయాలి అని అడిగింది. నూనీ తన మూడు కళ్లతో మెషిన్ను పరిశీలిస్తూ, నేను చూడగలను, మన టైం మెషిన్ పనిచేయడం లేదు అని చెప్పాడు. అప్పుడు టైం మెషిన్ ఒక వింత ప్రదేశంలో దిగింది. అది మెరుస్తున్న గెలాక్సీ గేమ్ జోన్లోకి దిగింది. అక్కడ అన్ని రకాల ఆకారాలు మరియు పరిమాణాల ఏలియన్లు ఉన్నారు. రంగురంగుల దుస్తులు ధరించారు మరియు సరదాగా ఆటలు ఆడుతున్నారు. ఫ్రిజిల్ యొక్క ప్రమాణాలు ఆనందంతో మెరవడం ప్రారంభించాయి. నూనీ ఆశ్చర్యంగా, ఇది అద్భుతంగా ఉంది, మనం కూడా ఆడవచ్చా అని అడిగాడు. ఒక స్నేహపూర్వక ఏలియన్ వారి దగ్గరకు వచ్చి, ఖచ్చితంగా, ఇక్కడ అందరూ ఆడవచ్చు. ఈ రోజు మనం ఒక భవన పోటీని నిర్వహిస్తున్నాము. మీరు పాల్గొనాలనుకుంటున్నారా అని అడిగాడు. జియాన్ వెంటనే, నేను పాల్గొంటాను, నాకు బిల్డింగ్ అంటే చాలా ఇష్టం అన్నాడు. బెరోన్, ఫ్రిజిల్ మరియు నూనీ కూడా సంతోషంగా అంగీకరించారు. వాళ్లు కలిసి ఒక జట్టుగా ఏర్పడి ఒక అద్భుతమైన కోటను నిర్మించడం ప్రారంభించారు. జియాన్ తన నైపుణ్యాలను ఉపయోగించి చాలా ఎత్తుగా మరియు దృఢంగా ఉండే విధంగా కోటను నిర్మించాడు. అకస్మాత్తుగా ఒక అల్లరి మూక ఆటలను అడ్డుకోవడానికి ప్రయత్నించింది. వారు కోటను పడగొట్టడానికి ప్రయత్నించారు మరియు టైం మెషిన్ను నాశనం చేయడానికి ప్రయత్నించారు. ప్రతి ఒక్కరూ భయపడిపోయారు. బెరోన్ ధైర్యంగా, భయపడకండి, మనం కలిసి ఉండాలి, మనం ఈ సమస్యను పరిష్కరించగలం అని అన్నాడు. ఫ్రిజిల్ తన మెరిసే మెరుపును ఉపయోగించి అల్లరి మూకను గందరగోళానికి గురిచేసింది. నూనీ తన చిన్న బుడగలతో వారిని ఎగతాళి చేశాడు. జియాన్ తన నిర్మాణ నైపుణ్యాలను ఉపయోగించి కోటను రక్షించాడు. అందరూ కలిసి పోరాడి అల్లరి మూకను ఓడించారు. టైం మెషిన్ దెబ్బతిన్నదని వారు గ్రహించారు. అది పనిచేయడానికి ఒక ప్రత్యేకమైన శక్తి అవసరం. మన టైం మెషిన్ను బాగుచేయడానికి మనం ఏం చేయాలి అని ఫ్రిజిల్ ఆందోళనగా అడిగింది. బెరోన్ తన తేనె డిప్పర్ను తీసి, నాకు తెలుసు, మనం ఈ శక్తిని పొందడానికి నా తేనె డిప్పర్ను ఉపయోగించవచ్చు అని చెప్పాడు. జియాన్ తన నిర్మాణ జ్ఞానంతో టైం మెషిన్ను మరమ్మత్తు చేయడంలో సహాయం చేశాడు. ఫ్రిజిల్ తన మెరుపును ఉపయోగించి అల్లరి మూకను దూరం ఉంచింది. నూనీ తన శక్తులను ఉపయోగించి కోర్ను సరిచేశాడు. అందరూ కలిసి కష్టపడి టైం మెషిన్ను బాగుచేశారు.
గెలాక్సీ గేమ్స్ మళ్లీ ప్రారంభమయ్యాయి. అందరూ సంతోషంగా నవ్వారు. టైమ్ మెషిన్ తిరిగి రావడానికి సిద్ధమైనప్పుడు బెరోన్ ఇలా అన్నాడు. ఇది అద్భుతమైన ప్రయాణం. మనం చాలా నేర్చుకున్నాం. ఒకరినొకరు నమ్మడం, మన ప్రత్యేక నైపుణ్యాలను ఉపయోగించడం మరియు కలిసి పనిచేయడం చాలా ముఖ్యం. ఫ్రిజిల్ అంగీకరిస్తూ, నిజమే, నేను కూడా నా మెరుపును ఎలా ఉపయోగించాలో నేర్చుకున్నాను. నూనీ సంతోషంగా, మనమందరం కలిసి ఒక గొప్ప జట్టు. నేను చాలా సరదాగా గడిపాను. జియాన్ నవ్వుతూ, నేను కూడా చాలా సంతోషంగా ఉన్నాను. నేను కొత్త స్నేహితులను సంపాదించాను మరియు నా భవన నైపుణ్యాలను ఉపయోగించాను. వాళ్ళు ఇంటికి తిరిగి వచ్చారు. ప్రతి ఒక్కరూ తమ గురించి మరియు సహకారం యొక్క ప్రాముఖ్యత గురించి కొత్త విషయాలు నేర్చుకున్నారు. మీరు ఎంత మంచి శ్రోతారో చూద్దాం. మీరు క్రింది ప్రశ్నకు సమాధానం ఇవ్వగలరా? టైమ్ మెషిన్లో ఏమి జరిగింది? మీరు ఎలా చేశారో చూద్దాం. జవాబు: ఒక లోపం ఏర్పడింది మరియు వారు గెలాక్సీ గేమ్ జోన్లో చిక్కుకుపోయారు. మీరు చాలా బాగా చేశారు. ఈ కథను నిన్ను కోసం చదవడం నాకు చాలా ఆనందంగా ఉంది. నీకు కూడా సరదాగా ఉండిందని ఆశిస్తున్నా.